సంగారెడ్డి మండలం తాళ్లపల్లి గ్రామంలోపంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ అనుకూలించలేదని చంద్రశేఖర్ గౌడ్ అనే యువకుడు తను ప్రేమించిన అమ్మాయితో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయించాడు. తాళ్లపల్లి గ్రామ పంచాయతీ ఎస్సి మహిళకి రిజర్వ్ కావడంతో నిరాశ చెందిన చంద్రశేఖర్ గౌడ్ అనే యువకుడు తన లవర్ ఎస్సి కావడంతో బీ.టెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న యువతితో నామినేషన్ వేయించిన బీసీ సామాజిక వర్గానికి చెందిన చంద్రశేఖర్. అనంతరం పెళ్లి చేసుకుని సంగారెడ్డి రూరల్ పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమైన జంట. తమ కూతురు కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తల్లిదండ్రులు. యువతితో నామినేషన్ విత్ డ్రా చేయించేందుకు తమ కుటుంబ సభ్యులు ప్రయత్నం. ఈ ప్రేమ జంటకు సంగారెడ్డి బిఆర్ఎస్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మద్దతుగా నిలిచారు. ఈ ప్రేమ జంటకు మద్దతుగా మాజీ జెడ్పిటిసి మనోహర్ గౌడ్ తోపాటు గ్రామ యువకులు మద్దతుగా నిలిచారు.
నేను చందు అనే వ్యక్తి, ఇతన్ని నేను ఇష్టపూర్వకంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నాము. మా తల్లిదండ్రులది ఎట్లాంటి బలవంతంగా అవేం లేవు. కాబట్టి వాళ్ళని ఎలాంటి ఇబ్బంది కానీ అలాంటిది ఏమీ చేయొద్దు. నేను ఏమంటారు, తాళ్లపల్లి ఆడబిడ్డగా సర్పంచ్గా నించున్నా. ప్రతి ఒక్కరు నన్ను సపోర్ట్ చేయాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. నిన్నటి నుంచి ఇప్పటి వరకు నాతో ఎవరెవరు వస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మేము సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మాకు తాళ్లపల్లి గ్రామ ప్రజలు మరియు పెద్దలు అందరి ఆశీస్సులు మాపై ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తాళ్లపల్లి గ్రామ ప్రజలకు సేవ చేస్తామని, ముందుకు వెళ్తామని చెప్పి, ప్రతి దానిలో ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని చెప్పి మా మనస్సాక్షిగా మేము చెప్తున్నాం.
అభ్యర్థి పేరు?
అభ్యర్థిగా శ్రీజ గారు, తాళ్లపల్లి గ్రామ సర్పంచ్గా అభ్యర్థిగా శ్రీజ గారు నామినేషన్ వేయడం జరిగింది.
రోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డి మండలంలో, సంగారెడ్డి జిల్లాలోని సంగారెడ్డి మండలంలోని తాళ్లపల్లి గ్రామంలో అన్ని విధాలు ఇలా పూర్తయింది, నామినేషన్ పూర్తయింది. తాళ్లపల్లి గ్రామంలో ఎవరు కూడా ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది, ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఎవరు ముందుకు రాకపోవడంతో ఒక అమ్మాయి, శ్రీజ అనే అమ్మాయి చదువుకుంది, బాగా చదువుకుంది. ఆ అమ్మాయి నేను వేస్తానని ముందుకు వచ్చేసి తన సహకారంతో ఒక చందుగోడి మాజీ ఎంపీ, వైస్ ఎంపీపీ గారు వాళ్ళ అబ్బాయిని మ్యారేజ్ చేసుకొని నేను వేస్తాను, మీ ప్రజల సేవ చేస్తాననే విధంగా తాళ్లపల్లి ప్రజల ముందుకు వచ్చింది. దయచేసి అక్కడున్న తాళ్లపల్లి ప్రజలు కానీ అందరు కానీ దయచేసి మైనార్టీ అన్ని కులస్తులు కానీ ఆ అమ్మాయిని దీవించాలి. తప్పకుండా అమ్మాయిని దీవించి ఆమె మీ అందుబాటులో ఉండి 24 గంటలు మీకు అందుబాటులో ఉండి వాళ్ళు భార్య భర్తలు మీకు అందరు సేవ చేస్తారు. ఏ విధంగా అంటే మీకు 24 గంటలు అక్కడనే ఉండి ఆ అమ్మాయి సేవ చేద్దాం ముందుకు వచ్చింది. దయచేసి అందరూ కూడా గ్రామ పంచాయతీ తెలియజేయడం ప్రతి కులస్తులు కూడా ఆ అమ్మాయిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఆ అమ్మాయికి తోడు నీడగా మేమందరం ఉంటాం. చుట్టుపక్కల గ్రామంలో ఉన్న మండలంలోని కానీ ఎమ్మెల్యే గారు కానీ హరీష్ రావు కానీ టీఆర్ఎస్ పార్టీ నుంచి మేమందరం అండంగా ఉంటాం. ఆమెకి ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళకు కానీ ఏ ఆపద వచ్చినా మేమందరం ముందుండి నడిపిస్తాం. ఆమె భయపడిన అవసరం లేదు, ధైర్యంగా గ్రామంలో ప్రచారం చేసుకోవచ్చు. ఆ ఊరిలో గ్రామస్తులు కూడా ఆమెకు అండగా ఉండాలని చెప్పి మేము ఎంతున్నా కానీ గ్రామంలో ఉన్న ప్రజలు, యూత్ అందరూ కూడా అండంగా ఉండి ఆమెకు గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పటి వరకు సంగారెడ్డి మండలంలోని ఆ గ్రామస్తులు కూడా పొద్దుసారి వెంబడే ఉండి ఆమె సహకరించి ఆ కుటుంబానికి వారు సహకరించి ఆ అమ్మాయిని జాగ్రత్తగా పాపం అమ్మను మన ఇంటి ఆడపిల్లగా ఎన్నుకుందాం. ఈ తాళ్లపల్లికి అనేది విధంగా మీరు చాలా ఆలోచించండి. ప్రజలు చాలా చదువుకున్న వాళ్ళు, మీరు ఆలోచించి ఓటేసి ఆ అమ్మాయిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలని చెప్తున్నాం. నాతోని ఏం సహాయమైనా ఎమ్మెల్యే గారితో హరీష్ రావుతో తప్పకుండా మేము ఆ సాయం ఆమెకు అందిస్తాము. తప్పకుండా ఈ కార్యక్రమం పాల్గొన్న ఇక్కడున్న కార్యకర్త అందరికీ, మండల కార్యకర్తలు, గ్రామ ప్రజలకు అందరికీ కూడా, పత్రిక విలేకరులకు, పోలీస్ సిబ్బందికి అందరూ సహకరించిన మీ అందరికీ కూడా అందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు.